హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నాడు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నెల్లపాడు మార్కెట్కి అయితే వచ్చేసాం అనమాట. ఈ నెల్లపాడు మార్కెట్లో వచ్చేసి అయితే మనకి ఓన్లీ గుంటూరు పిల్లలు అలాగే మాచర్ల పిల్లలు అనేవి అయితే వస్తుంటాయి అనమాట. ఈ వారం కూడా వచ్చినాయి అనమాట అన్న. ఒకసారి మీరు చూసుకోవచ్చు, లొకేషన్ అనేది అయితే చాలా బాగుందన్నమాట. చాలా అందరి వరకు చాలా మంది వచ్చేసారు ఇక్కడికి. ప్రతి వారం అయితే ఇలానే జరుగుతుంది అనమాట అన్న. చూద్దాం మనం ప్రైజ్లు అనేది ఎంత చెప్తారనేది అయితే తెలుసుకుందాం మనం. ఎక్కువగా అనేది అయితే మనకి మాచర్ల పిల్లలు అయితే కనబడుతున్నాయి మనకి ఫ్రేమ్లో వచ్చేసి అయితే. చూద్దాం మన వాటి గురించి కూడా తెలుసుకుందాం. అలాగే అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నెల్లపాడు విలేజ్ అనేది అయితే ప్రతి వారం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట అన్న. ఈ మార్కెట్ వచ్చేసి అయితే చూసడానికి అయితే మనకి చాలా బాగుంది. ఇది ప్రైజ్లు అనేది తెలు తెలుసుకుందాం మనం. అలాగే గుంటూరు పిల్లలు కూడా వచ్చినాయి అనుకుంటా, నాకు తెలిసి ఆ సైడ్ అన్ని మనకి గుంటూరు పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా చూద్దాం అన్న మనకి ప్రైజ్లు అనేది అయితే ఎంత చెప్తున్నారు అనేది అయితే. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నాడు ఉన్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇంకా డైరెక్ట్ అనేది అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా, మనం ఇప్పుడు చూస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అయితే మనకి మాచర్ల పిల్లలు అనమాట అవి అవి చూడడానికి అయితే బాగున్నాయి మనకి. ఎంత చెప్తారనేది అయితే ప్రైజ్ అనేది తెలుసుకుందాం అడిగి మనం. ఫస్ట్ అయితే దీన్ని అయితే చూసుకుందాం అన్న. పిల్లలు అనేది అయితే బాగున్నాయి మనకి. మాచర్ల పిల్లలు అనేది చూస్తున్నారు కదా మనకి. కలర్లు అనేది అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అనమాట గుంటూరు వచ్చేసి అయితే. ఓకేనా, ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేడున్నర అయితే చెప్పుకున్నారనమాట జత వచ్చేసి అయితే. చూసుకోవడానికి అయితే బాగానే ఉన్నాయి మనకి మాచర్ల పిల్లలు వచ్చేసి అయితే. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయండి మన దగ్గర? ముప్పై చిల్లర ఉంటాయని చెప్తున్నారనమాట అన్న పిల్లలు వచ్చేసి అయితే. చూసుకోవడానికి అయితే బాగున్నాయి మనకి. పదిహేడు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేసి అయితే. సెవెంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు జత వచ్చేసి అయితే. ఓకే, ఇక్కడ చూసుకోవడానికి అయితే మనకి మాచర్ల పిల్లలు కూడా బాగానే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి అయితే మనకి సైజుని బట్టి అనేది అయితే ప్రైజ్ అనేది చెప్తాను అంటున్నారన్న అన్న వచ్చేసి అయితే. చూడడానికి అయితే ఈ పిల్లలు కూడా మనకి చాలా బాగున్నాయి. దీన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. సైజుని బట్టి అనేది అయితే చెప్తారని చెప్తారు అన్న అన్నారా. ప్రైజ్ వచ్చేసి అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి మనకి. ఇందులో మాచర్ల పిల్లలు అనమాట ఇవన్నీ కూడా మనకి. గుంటూరు పిల్లలు అయితే మనం ఇంకా చూడలేదు, ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. అవి దాని దగ్గరికి కూడా వెళ్దాం మనం ఇప్పుడు. దీన్ని ఒకసారి అయితే ఫుల్గా అనేది అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఓకే, నీ కట్టలు వచ్చేసి అయితే మనకి నలభై చిల్లర అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. మనం అదైతే తెలుసుకుందాం ప్రైజ్ అనేది అయితే అని చెప్తారు అనేది అయితే. నేను ప్రస్తుతానికి అయితే పది కావాలని చెప్పాను. వాటికి ఎంత ధర అయితే చెప్తారో చూద్దాం మనం ఒకసారి. ఓకే, ఇందులో వచ్చేసి అయితే మనం చూ తీసుకున్న పిల్లని బట్టి అయితే చెప్తారని చెప్తున్నారనమాట అన్న. వీళ్ళు కూడా మనకైతే సైజుని చూసి అయితే చెప్తానని చెప్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. ఇందాక అడిగాం కదన్న, వాళ్ళు కూడా అదే అన్నారు. అన్న వచ్చి అయితే మనకి అదే చెప్తున్నారనమాట.
చూసిన బట్టి అయితే చెప్తానంటున్నారు. మనం ఇందాక వింటే కనుక వీళ్ళకి పదిహేనున్నర అయితే అనేది చెప్పున్నారనమాట ఒకరికి. మనం అయితే అది విన్నాం. మనం ఇక్కడ ఏదో మరి సైజులు బట్టి అయితే చెప్తానని చెప్తున్నారనమాట. మనకి ప్రైజులు వచ్చేసి అయితే చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట అన్న. మార్కెట్ వచ్చేసి మనకి ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నెల్లపాడు విలేజ్ అనేది అయితే ప్రతి వారం అనేది జరుగుతుంటుంది అనమాట అన్న. ఇప్పుడు దాకా మనం చూసినన్ని కూడా మనం మాచర్ల పిల్లలు అనేది అయితే చూసాం అనమాట. ఎక్కువగా ఇక్కడికి మనం మాచర్ల పిల్లలు అనేది అయితే వస్తున్నాయి అనమాట అన్న. ఇక అదిగో చెట్టు కింద అనేది అయితే కింద ఉన్నాయన్నమాట గుంటూరు పిల్లలు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం.
ఐదు ఉంటాయి.
ఓకే, నీ కట్ట వచ్చి అయితే మనకి ఇరవై ఎనిమిది అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇది వచ్చి అయితే మనకి జత పద పదమూడు వేల ఐదు వందలు అనమాట.
పదమూడు వేల ఐదు వందలు.
ఇగో ఓకే, పదమూడు వేల ఐదు వందలు అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. ఇవి వచ్చేసి అయితే మనకి మొత్తం ముప్పై ఐదు ఉన్నాయని చెప్తున్నారు. పిల్లలు అనేది బాగున్నాయి అనమాట. ఈ మొత్తం వచ్చి మనకి మాచర్ల పిల్లలే కదండి, గుంటూరు పిల్లలు ఏమైనా ఉన్నాయా? మాచర్లేనా? మాచర్ల పిల్లలు అనమాట అన్న. ఇవన్నీ వచ్చేసి అయితే మనకి చూస్తున్నారు కదన్న. ఇవి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట. పిల్లలు వచ్చేసి అయితే మొత్తం ముప్పై పిల్లలు అయితే ఉన్నాయని చెప్తున్నారు గట్ట. ప్రైస్ వచ్చి అయితే మనకి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. పిల్లలు అనేది చూసుకోవడానికి చాలా బాగుందన్నమాట. కానీ ప్రైస్ వచ్చేసానికి వచ్చేస్తే మనకి ఇది పదిహేను వేల ఐదు వందలు అనేది అయితే చెప్పున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే ఇందులో మనకి మూడు వచ్చేసి అయితే గుంటూరు పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని వచ్చేసి అయితే మనకి మాచర్ల పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారు. మీకు మిగిలిన అయితే ఇవి ఉన్నాయన్నమాట మనకి. ఇవి కూడా ఒకసారి చూసుకుందాం, దాని తర్వాత అనేది ప్రైస్ అనేది తెలుసుకుందాం. ఇవి కూడా బాగానే ఉన్నాయన్నమాట. ఇందులో కూడా మనకి గుంటూరు పిల్లలు ఉన్నట్టు ఉన్నాయి అనుకుంటా నాకు తెలిసి. అవి కూడా అడిగి తెలుసుకుందాం ఉన్నాయో లేవో. ఈ పిల్లని చూస్తుంటే నాకు కొంచెం గుంటూరు పిల్లలాగా ఉందన్నమాట అనేది. చూసుకుని ఎలా ఉంటే బాగానే ఉన్నాయి. ఇది వచ్చి అయితే మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట. మార్కెట్ వచ్చి అయితే మనకి చూసుకునేలా ఉంటే ప్రతి వారం ఇలాగే జరుగుతుందని చెప్తున్నారన్న. ఒకసారి మీకు ఫ్రేమ్ అనేది అయితే ఒకసారి ఎత్తి అయితే చూపిస్తాను చూడండి, జనాలు ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదన్నా. మనకి ఫుల్గా అనేది అయితే జనాలు అయితే చాలా ఉన్నారన్నమాట. ఏ డబ్బు చూసినా అంటే జనాలు అనేది అయితే చాలా వరకు అయితే ఎక్కువ ఉన్నారు మనకి. కొంతమందిని అడిగితే కనుక ఇంకా మార్కెట్ అనేది డౌన్గా ఉందని చెప్తున్నారన్న. ఇప్పుడు వచ్చేసి అయితే మనం చాలా వరకు అయితే మనం వర్షం వచ్చినప్పుడు కూడా వచ్చామన్నమాట. అప్పుడు తీసింది కూడా చాలా వరకు అయితే ఎక్కువ మంది వచ్చారు వర్షం వచ్చినా సరే. ఇప్పుడు అయితే కొంచెం డౌన్గానే ఉందన్న అని చెప్తున్నారు అనమాట. ఎంతమంది జనాలు వచ్చినా సరే డౌన్గానే ఉందని చెప్తున్నారు. చూద్దాం మనం ఇంకా ఎదరికెళ్ళి అయితే తెలుసుకుందాం పిల్లలు అనేది ఇంకా ఎంత చెప్తారు. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి అయితే మనకు గుంటూరు పిల్లలు అయితే కనపడ్డాయి అనమాట. ఈ కట్ట వచ్చేసి అయితే మనకి ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసుకుందాం మనం. ఇది వచ్చేసి మనకి నలభై పైన ఉంటాయని చెప్తున్నారన్న. కట్టలు వచ్చేసి అయితే మనకి పొట్టేలు వచ్చేసి అయితే నలభై పైన ఉంటుందని చెప్తున్నారు. జత వచ్చేసి అయితే మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారు. చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మొత్తం మనకి గుంటూరు పిల్లలు అనమాట. చూసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి పిల్లలు వచ్చేసి అయితే మనకి గుంటూరు పిల్లలు అనేది అయితే చూసుకోవడానికి అయితే కొంచెం బాగా కనబడుతున్నాయి. ఎందుకంటే అన్ని వైట్గా ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఇక్కడైతే ఎక్కువగా కనబడుతున్నాయి అనమాట. అయ్యే మాచర్ల పిల్లలు కొంచెం వైట్ అండ్ బ్లాక్లో ఉండడం వల్ల అంతలా కనబడతలేదు. ఈ పిల్లలు అనేది చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి అనమాట. నీట్గా అయితే చూస్తున్నారు కదా, మీకు ఫ్రేమ్లో కూడా మనకి చాలా బాగా అయితే కనబడుతున్నాయి.
ఓకేనా, ఇది మార్కెట్ మళ్ళీ ఇంకోసారి అడ్రస్ అనేది చెప్తున్నాను అన్న. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నెల్లపాడు విలేజ్లో అనేది అయితే ప్రతి వారం అనేది జరుగుతూనే ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకో మనకి ఇంకా రెండు ఏంటంటే మన ఈ మార్కెట్ కోసం వస్తే మనకి ఇంకా కోళ్ళ మార్కెట్ కూడా దొరుకుతుంది అనమాట. దీని పక్కనే ఉంటుంది అనమాట అన్న. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఏమో ఉంటుంది అది కూడా మార్కెట్ మనకి, అది కూడా ఉంటుంది అనమాట. మనకి ఇక్కడికి వచ్చింది అనుకుంటే కనుక ఆ రెండు మార్కెట్లు అనేది అయితే మనకి కవర్ కవర్ అవుతాయి అనమాట. చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట మార్కెట్లు వచ్చేసి అయితే. ఆడ మార్కెట్ కూడా అది కూడా మనకి చాలా బాగా జరుగుతుంది. ఈ ఢిల్లీ అయితే చూసారు కదన్నా, మనకి గుంటూరు పిల్లలు అనేది అయితే మనకి కావాలనుకుంటే కనుక ఆ సైడ్కి అయితే వెళ్ళాలన్నమాట. మనం ఆ సైడ్ కూడా వెళ్ళి చూసుకుందాం మనం. ఇంకా ఆ సైడ్ అనేది అని చెప్తున్నారు అనేది అయితే. ఈ సైడ్ అయితే చూసారు కదా, మనకి ఇది వచ్చేసి మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. చూసడానికి అయితే చాలా బాగున్నాయి గుంటూరు పిల్లలు వచ్చి అయితే. అలాగే మాచర్ల పిల్లలు కూడా మీకు చూపించాను. మనం ఇంకా ఆ సైడ్కి అయితే వెళ్ళి తెలుసుకుందాం, ఇంకా ఎలాంటి పిల్లలు ఉన్నాయి కూడా అవి కూడా చూసుకుందాం. కానీ ఇవి కూడా మనం చూసుకోవడానికి అయితే బాగున్నాయి అనమాట. ఇవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఫుల్గా అనేది అయితే చూద్దాం, దాని తర్వాత ప్రైస్ అనేది తెలుసుకుందాం. మాచర్ల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయన్నమాట మనకి చూస్తున్నారు కదా. గుంటూరు పిల్లలు వచ్చేసి అయితే మనం ఇప్పటికీ మూడు కట్టలేమో చూసాం మహా అయితే. మిగతా అన్ని కూడా మనకి మాచర్ల పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇక్కడ మాచర్ల పిల్లలు కూడా ఎక్కువ సేల్ అవుతాయి అనమాట. ఇక్కడ చూడండి మనకి పిల్లలు కూడా ఇంకా బాగున్నాయి. ఇవి అని చెప్తారో చూద్దాం పిల్లలు వచ్చేసి అయితే. ఓకే, ఇక్కడైతే బేరం అయితే అవుతుంది అనమాట. ఈ రెండు వచ్చేసి అయితే మనకి పదమూడున్నర అయితే అడుగుతున్నారు అనమాట పిల్లలు. చూసడానికి అయితే పిల్లలు బాగానే ఉన్నాయి అనమాట. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు రెండు కలిపి. జత వచ్చేసి అయితే మనకి పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి అయితే మనకి పిల్లలు ఆరు పిల్లలు ఏమో ఉన్నాయి మహా అయితే. ఈ ఆరు పిల్లల్లో రెండు పిల్లలు అయితే అడుగుతున్నారు అనమాట. పదమూడు వేల ఐదు వందలు అనేది అయితే చెప్పుకున్నారు. బేరం ఏమైందో మరి ఇంకా తెలియదు, బేరం మాట్లాడుకుంటున్నారు. అది కూడా చూద్దాం మనం లాస్ట్లో వచ్చేసి అయితే. ఇక మనం ఇంక పక్క కూడా మాచర్ల పిల్లలు ఉన్నాయి, ఇవి కూడా మనం ఒకసారి చూసుకుందాం. అన్నీ కూడా మనకి మాచర్ల పిల్లలు అయితే చూడడానికి అయితే బాగున్నాయి అనమాట. ఏంటంటే కొంచెం గుంటూరు పిల్లలు అయితే ఎక్కువ కనబడుతున్నాయి మనకి. అంటే కొంచెం ఎక్కువ కలర్ అనేది అయితే కనబడుతుంది అనమాట. మొత్తం వైట్ ఉండడం వల్ల కొంచెం ఎక్కువగా కనబడుతున్నాయి. ఇవి చూసుకోవడానికి అయితే కొంచెం పర్లేదు అనమాట. ఇవి కూడా మనకి చాలా వరకు చూసుకోవచ్చు. చూస్తున్నారు కదన్నా, అన్నీ అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట పిల్లలు. ఇది వచ్చేసి అయితే మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది అయితే చెప్పున్నారు. జత వచ్చేసి అయితే చెప్పున్నారు అనమాట. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు ప్రైజ్ వచ్చేదానికి వచ్చేస్తే. ఇవి కూడా మనం చూసేయడానికి అయితే చాలా ఉన్నాయి. మనకి ఇక్కడ ప్రైజులు కూడా మనకి పదిహేడు వేలు దాకా అయితే ఉన్నాయన్నమాట. లేదంటే పద్దెనిమిది వేలు దగ్గర ఉన్నాయేమో. ఇంకా అక్కడ నుంచి అయితే ఎక్కువగా వెళ్తే అయితే వెళ్తలేదు అనమాట. ఈలో ఇవన్నీ తక్కువలు అనేది అయితే ఉన్నాయన్నమాట. మనం ఇందాక చూసిన కట్ట అయితే చాలా బాగున్నాయి. అందులో మనకి సేల్ అవుతున్నాయి అనమాట. ఏదన్నా పదకొండు వేల ఐదు వందలు అయితే చూసాం కదా, అవి అయితే సేల్ అవుతున్నాయి. అందులో ఎంతకైతే అమ్ముతున్నారు, అలాగే ఎన్ని ఎన్ని కొంటున్నారు అనేది అయితే చూద్దాం. అది కూడా వెళ్ళి మనం. అలాగే మూలగా అనేది అయితే మన గుంటూరు పిల్లలు అనేది పెట్టారనమాట. చూసుకోవచ్చు. మన దీన్ని అయితే ఫుల్గా అనేది చూపిస్తాను చూడండి.
కొంచెం మూలన అయితే పెట్టారనమాట గుంటూరు పిల్లలు. ముప్పై అనేవి ఉన్నాయని చెప్తున్నారు అన్న. ఈ కట్టచ్చు అయితే మనకి ముప్పై అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారు. జత ఎంత చెప్తున్నారు అనేది అయితే మనం అడిగి తెలుసుకుందాం. గుంటూరు పిల్లలు చూస్తున్నారు కదా, మనకి వీడియోలు కూడా మనకి చాలా బాగా అయితే కనబడుతున్నాయి. ఓకేనా, మనకి ఇంకా ఇలా ఉన్నాయి గుంటూరు పిల్లలు ఇవి ఉన్నాయన్నమాట. మాచర్ల పిల్లలు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. లోన్ చూసుకోవచ్చు మీరు, మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. మాచర్ల పిల్లలు ఈ లోన్ అనేది అయితే పెట్టారనమాట. ఇవన్నీ మరి ఏంటో మరి సెలక్షన్ అయితే తీసారేమో అని అనుకుంటున్నాను నేనైతే తెలిసి. ఇంకా మనకి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట గుంటూరు పిల్లలు, ఇవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మనకి సెలక్షన్ అయితే అయితే తీస్తున్నారనమాట. అందులో వచ్చేసి అయితే మనకి పదకొండు వేల ఐదు వందలు అనేది చెప్తారు కదా అనేది అయితే సెలక్షన్ అయితే తీస్తున్నారనమాట. ఆయన వచ్చేసి అయితే మొత్తం మనకి ఇరవై పిల్లలు అయితే తీసుకుంటున్నారనమాట అన్న. మొత్తం వచ్చేసి అయితే మనకి పదకొండు వేలు అనేది అయితే బేరం అయితే ఆడుకున్నారనమాట. వాళ్ళు పదకొండు వేల ఐదు వందలు అని చెప్తే పదకొండు వేలు అనేది అయితే ఇస్తున్నారనమాట. మొత్తం ఇరవై పిల్లలు అయితే తీసుకుంటున్నారన్న. చూసారు కదన్న, మనకి మార్కెట్ గురించి అయితే మొత్తం మనం అయితే తెలుసుకున్నాం. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి అయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. మనకి ఇది వచ్చేసి అయితే మనకి మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అనేది అయితే జరుగుతూనే ఉంటుందని చెప్తున్నారు మార్కెట్ వచ్చేసి అయితే. ఓకేనా, thank you. మన ఛానల్ ఇప్పుడు దాకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా అలా పెట్టుకుంటే మన ఛానల్ వీడియోస్ వదిలిన మీకు అనేది అయితే ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా, thank you, bye bye. మళ్ళీ చూడాలి తెలుసుకుందాం.